మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసాయి. ఇక్కడ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య హోరాహోరీ పోటీ నడుస్తుంది. సో ఎవరు గెలిస్తే బాగుండని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడైతే బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చూసినాం, అంతకుముందుకు కాంగ్రెస్ పార్టీ పరిపాలన కూడా చూసినాం. ఈ పదేళ్లలో రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల అధికారం ఉన్నాయి, కానీ దేశంలో మాత్రం భారతీయ జనతా పార్టీ అనే పార్టీ నరేంద్ర మోదీ గారు అధికారంలో ఉన్నారు. నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, ఇట్లా హిందుత్వం కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు, అంటే మొట్టమొదట వ్యక్తికి ఏ విధంగా అయితే వడ్డిస్తామో భోజనము, అదేవిధంగా లాస్ట్ వ్యక్తి అంటే చివర కూర్చున్న వ్యక్తి కూడా అదేవిధంగా ఆ వ్యక్తికి అదేవిధంగా వచ్చేలాగా సంక్షేమ పథకాలు ఇచ్చిండు నరేంద్ర మోదీ గారు.
ఓకే, మీ వరకు ఏమైనా అందాయా సార్?
అందాయండి కరోనా సమయంలో టీకాలు, ఇప్పుడు చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి సంక్షేమ పథకాలు. మోడీ ప్రభుత్వంలో రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము సన్నకారు రైతులకు, అంటే రైతులు సన్నకారు రైతులు అంటే ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు. కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమార్కులు, భూ కబ్జాకారులు ఎక్కువయ్యారు. అంటే ఈ భూ కబ్జాకారులు ఎవరంటే ఈ పొలిటికల్గా పార్టీలో రాష్ట్ర ప్రభుత్వం పాలిస్తున్న వందల ఎకరాలు, వేల ఎకరాలు, కుటుంబానికే వేల ఎకరాలు, వాళ్ళకి రైతు బంధు ఎక్కువ వచ్చింది. కానీ మోడీ అట్లా చేయలేదు. ఐదు ఎకరాల వరకు పెట్టి ఎకరానికి రెండు వేలు లెక్కల, సంవత్సరానికి ఎనిమిది వేలు, సంవత్సరానికి పదివేల రూపాయలు లెక్కలు ఇచ్చారండి. అంటే సన్నకారు రైతులు అంటే ముందుకు రాష్ట్రంలో ఉన్న రైతులు అందరూ డెవలప్ కావాలని ఆ విధంగా మోడీ చేశారు. ఇంకా సంక్షేమ పథకాలు చెప్పుకున్న చాలా ఉన్నాయి. మోడీ గారు ఉజ్వల గ్యాస్ అంటే ఆయన పడ్డ కష్టం, ఆమె ఆయన తల్లి పడ్డ కష్టాన్ని చూసు చూసి రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కూడా ఎలాంటి మహిళ మా అమ్మలాగా ఇబ్బంది పట్టొద్దా ఇబ్బంది పడొద్దని ఉజ్వల గ్యాస్ యోజన పథకం తీసుకొచ్చి ఫ్రీగా ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళకు ఉజ్వల పథకం ద్వారా గ్యాస్, ఉచిత గ్యాస్ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా చెప్పుకున్న చాలా ఉన్నాయండి సంక్షేమ పథకాలు.
అంటే ప్రతి ఒక్క సంక్షేమం ప్రజలకు చేరింది అంటారు మోదీ ఆధ్వర్యంలో. సో మోదీ ఈ పదేళ్లలో ఏమీ చేయలేదు అని ప్రతిపక్షాలు అంటున్నాయి కదా, దీనిపైన మీ స్పందన ఏంటి?
ఇక ప్రతిపక్షాలు అంటాయండి, ప్రతిపక్షాలు ఎందుకని వాళ్ళు చేయలేరు, చేసేటోళ్ళ మీద బురద వేయడం కామన్. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం చాలా. ఏం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాల నుంచి ఏం చేసింది? కాంగ్రెస్ ఉన్నప్పుడు చూసినాం ఎన్ని, ఎక్కడ చూసినా బాంబు దాడులు, ఎక్కడ చూసినా ఉగ్రవాదులు దాడి చేయడం, ఎక్కడ చూసినా ఉగ్రవాదులు ఈ రాష్ట్రాన్ని చొచ్చుకొచ్చిరని ఇక్కడ చూసిన పేపర్లో కానీ టీవీలో కానీ పొద్దున లేస్తే ఉగ్రవాదుల గురించి మాట్లాడుకున్నాం. నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఎక్కడ ఉగ్రవాదం జరుగుతుందండి? అంటే ప్రభుత్వం మంచి పని చేస్తే ఎవరైనా సరే అండి, మనము ఇంట్లో చూస్తాము, ఊళ్ళో చూసుకుంటూ వస్తాము, ఓ ఓ మనిషి ఎదుగుతూ ఉంటే ఇంకో మనిషి ఆ మనిషి ఎదుగుదలని ఓర్వలేక, ఆ మనిషి ఎదుగుదలని ఊహించలేక బురద రాయడం కామన్ అండి. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ అదే విధంగానే మేము అనుకుంటామండి.
ఓకే, మెదక్ పార్లమెంటులో ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నారు?
మెదక్ పార్లమెంటులో నరేంద్ర మోడీ గెలిస్తే బాగుంటుందండి.
ఓకే.
ఎందుకంటే నరేంద్ర మోడీ చేసే సంక్షేమ పథకాలు మంచిగా ఉన్నాయి. ఉదాహరణ చెప్పుకుంటే నరేంద్ర మోడీ గురించి పక్కకు పెడితే ఇప్పుడు ఇద్దరు అభ్యర్థులు ఉన్నారండి. ఓ అభ్యర్థి పేరు వెంకటరామరెడ్డి ఐఏఎస్. అయ్యా వెంకటరామరెడ్డి మాట్లాడినండి ఓ రోజు కలెక్టర్గా ఉన్నప్పుడు వెంకటరామరెడ్డి మాట్లాడిన విషయం గుర్తు చేసుకుంటే వరేస్తే ఊరన్నాడండి. ఆయన వరి వరి వేస్తేనే ఊరన్నప్పుడు ఆయన ఒక అధికారంలో ఉండి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి వరేస్తే ఊరని మాట్లాడాను. అంటే ఇప్పుడు ఆయన గెలిపిస్తే ఎట్లా అండి?
సో ఆయన వద్దంటారు.
ఆయన వద్దు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నటువంటి వెంకటరామరెడ్డి భూ కబ్జాకారుడు. అది నాకు నేను చెప్పడం కాదు, మీరు ఎక్కడ తెలుసుకున్నా తెలిసిపోద్ది. భూ కబ్జాకారుడు వెంకటరామరెడ్డి అనేటాడు భూ కబ్జాకారుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ సంబంధించినటువంటి భూబాధితులు, ఆ భూబాధిత దగ్గర ఇప్పుడు భూబాధితుల ల్యాండ్లు తీసుకొని ఆరు లక్షలు ఐదు లక్షలు తీసుకొని కోట్లకు అమ్ముకున్నాడండి, కోట్లకు అమ్ముకున్నాడు. ఇంకో ఇంకోటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు ఒక ఐఏఎస్ అధికారి డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వాలండి? ఒక కాంట్రాక్టర్ వేరే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఆయన డబుల్ బెడ్రూమ్లు కూడా ఈ ఐఏఎస్ అధికారి కట్టించిండండి దగ్గరుండి కమిషన్ల కోసం.
పేదవారికి. ఓకే, అంటే కాంట్రాక్ట్ కూడా వేరే వాళ్ళకి ఇవ్వలేదంటారు.
ఇవ్వక ఇవ్వలేదు, ఈయన్నే కాంట్రాక్టర్ కూడా ఈయన్నే.
ఓకే, సో కలెక్టరు కాంట్రాక్టర్ ఒకరే.
అంటే ఒకటండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒకటి చెప్తానండి, రాజకీయం గురించి మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే ఓ ఐఏఎస్ అధికారి అంటే రాష్ట్రంలో రాష్ట్రంలో ఏ ప్రభుత్వమైనా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ముప్పై సంవత్సరాలు ఆయనకు ఉంటుందండి. అంటే ఏ అధికారినైనా అరెస్ట్ చేసే హక్కు, ఏ అధికారినైనా శిక్షించే హక్కు ఒక కలెక్టర్కి ఉంటుంది. ఆయన ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి కూడా సీఎం కేసీఆర్ కాలు మొక్కాడండి. ఎంత సిగ్గుచేటు అండి అది, ఎంత సిగ్గుచేటు.
ఓకే, అంటే గురువుగా భావించి కూడా మొక్కొచ్చు కదా.
గురువుగా భావించి మొక్కేది ఉంటే ఇంటికి వెళ్ళి మొక్కండి అండి. నీకు గురువు అయితే ఇంట్లో మొక్కండి. నీకు గురువు ఎలా అంటామంటే చదువు నేర్పిన వ్యక్తిని గురువు అంటాం, ఇంకేదైనా నేర్పిన వ్యక్తిని గురువు అంటాం. కేసీఆర్ నీకు ఏం నేర్పిండు? కబ్జా కబ్జాలు చేయమని నేర్పిండు, అట్లా గురువు అనుకో అనుకోవాలన్నా?
సో ప్రస్తుతం రాజకీయ నాయకుడిని తయారు చేసింది అయితే కేసీఆరే కదా. వెంకట్రామరెడ్డి రాజకీయ నాయకుడిగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇప్పుడు పోటీకి దిగారు అంటే
సరేనండి, మీరు అన్నది కరెక్టే. నేను ఏమంటున్నానంటే మేడం, ఆయన ఐఏఎస్ కలెక్టర్ హోదాలో లేకుండా కింది స్థాయి నుంచి మీరు అన్నట్టే ఏదన్నా ఎంప్లాయీ నుంచి ఎంప్లాయీకి రాజీనామా చేసి ముందుకు వచ్చి చేస్తేనేమో మేము అనుకున్నామండి. నువ్వు కలెక్టర్ అయి ఉండి కూడా ఒక సీఎంకి అంటే ఒక ముఖ్యమంత్రి కాలు మొక్కినావు నువ్వు, అంటే కలెక్టర్ అనే పదానికి నువ్వు సిగ్గుచేటు. నువ్వు నీకు అసలు ఆ పదవి నుంచి ఆరు నుంచి దిగిపోవాల్సింది. కాకపోతే ఏంటంటే చట్టాన్ని గౌరవిస్తారు కాబట్టి, ఈ భారతదేశంలో చట్టాలు గౌరవ చట్టాలను గౌరవిస్తారు కాబట్టి నీకు అది ఆ విధంగా ప పదవి ఉన్నది కాబట్టి ఆ పదవిని తర్వాత రాజీనామా చేసి కాలు మొక్కి సూట్ కేసులు ఇచ్చి తెచ్చుకున్న పదవి అది. సూట్ కేసులు ఇచ్చి తెచ్చుకున్న పదవి తప్ప కానీ ఆయన ఏదో ఆధారాలు ఉన్నాయని తెలుసు, హరీష్ రావు తెలుసు ఆధారాలు ఉన్నాయో.
ఆధారాలు ఉన్నాయా సార్? ఎలా మీరు ఆరోపణ?
హరీష్ రావు పక్క పంటూ ఉంటాడు, వాళ్ళకి తెలుసు ఆధారాలు ఉన్నాయని. మేము ఆధారాలు చూపిస్తారా మేడం మాకేమన్నా ఇన్ని డబ్బులు అయినా? ఎగ్జాంపుల్ అయిపోయినా మేడం, కాంట్రాక్టు ఒక కాంట్రాక్టు తీసుకోవాల్సిన అవసరం ఐఏఎస్కి ఏముందండి?
గజ్వేల్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి సంక్షేమ పథకాలు జరిగినా, ఏవి డెవలప్మెంట్ జరిగినా ఆయన్నే. ఎవరు?
సో వెంకట్రామరెడ్డి.
వెంకటరామరెడ్డి.
సో అయితే ఎంపీగా వెంకట్రామరెడ్డి వద్దంటారు మీకు?
కాబట్టి వెంకటరామరెడ్డి అనేటోనికి నేను చెప్తున్నానండి, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు సిద్దిపేట అసెంబ్లీ, ఎందుకంటే రంగనా రంగనాయక సాగర్ కట్టిరు అక్కడ, తర్వాత దుబ్బాక అది మల్లన్న సాగర్ కట్టిరు, ఇది గజ్వేల్ అసెంబ్లీ కొండపోచమ్మ సాగర్ కట్టిరు.
మల్లన్న సార్.
ఈ దాదాపు వీళ్ళు ఒక ముప్పై వేల కుటుంబాలు ఉంటాయండి. ఈ ముప్పై వేల కుటుంబాల నుంచి ఒక్క ఓటు పడదండి వెంకటరామరెడ్డి అనేటువంటి ఒక్క ఓటు పడదండి. ఎందుకని చెప్పానండి, ఈ హరీష్ రావు మంత్రివర్యులు ఉన్నప్పుడు, హరీష్ రావు గారు మంత్రివర్యులు ఉన్నప్పుడు హరీష్ రావు దగ్గరికి ఊరు సర్పంచ్ పోయి మాట్లాడారు. అయ్యా హరీష్ రావు గారు, వెంకటరామరెడ్డి మా ఫోన్ లావాడతలేడు, జర నువ్వు జర చెప్పరాదనంటే, అరే బాబు డోర్ పెట్టుకొని, ఎవరు హరీష్ రావు డోర్ పెట్టుకొని నా ఫోనే లావాడతలేడు రా భయ్, మా మామ దగ్గర వాడు అని మాట్లాడినటువంటి వ్యక్తి హరీష్ రావు. అంటే మంత్రి దగ్గర పోయి సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తే వెంకటరామరెడ్డి అందుబాటులో లేడు, ఒక ఫోన్ లావాటినోడు రేపు ఏం చేస్తాడండి, వచ్చి ఏం చేస్తాడు రేపు గెలిచి?
సో ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేయలేడంటారు.
చేయలేదండి. ఈ మూడు అసెంబ్లీలో మాత్రము ముప్పై వేల కుటుంబాలు, ముప్పై వేల కుటుంబాలు ఇంటూ నాలుగు దాదాపు లక్ష ఇరవై వేల ఓట్లు అండి. లక్ష ఇరవై మంది ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు వెంకటరామరెడ్డి గారు.
ఓకే, అంటే దాదాపు ఈ సెగ్మెంట్లో పద్దెనిమిది లక్షల ఓటర్లు ఉన్నారు.
అవునండి,
దాంట్లో ఒక మూడు లక్షల మంది ఆయనకు ఆపోజిటే ఉన్నారు, ఆయన బాధితులు అంటారు.
ఆయన బాధితులు ఉన్నారు.
సో మరి ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలుస్తారా?
అంటే మూడు లక్షల మంది ముంపు బాధితులే. మళ్ళా ఆ విధంగా కాకుండా ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ మన క్షీరసాగరు, బండమైలారము ఆ ఏరియాలో కూడా భూములు బాగా గుంజుకున్నాను. క్షీరసాగర్లో నాకు తెలిసి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు కబ్జా చేసుకున్నాను
సో రియల్ ఎస్టేట్ ఏర్పాటు చేసుకున్నారు.
రియల్ ఎస్టేట్. ఎవరైనా తెలుసుకోవాలని కోకాపేటలో వంద కోట్లు పెట్టి ఎకరం ఉన్నాడండి, అలాంటి పది ఎకరాలు ఉన్నాడు.
ఓకే, అంటే ఇంత డబ్బు వెంకట్రామరెడ్డికి ఎలా వచ్చింది అనుకుంటున్నారు?
ఇంకేముందని చెప్తున్నా కదా, భూ కబ్జాకారుడు.
ఓకే,
అగ్వల భూములు అంటే ఐదు లక్షలు ఆరు లక్షలు బెదిరించి భూములు తీసుకొని వెయ్యిల కోట్లకు వందల కోట్లకు అమ్ముకుంటున్నాడు.
సో మరి ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నారు?
ఇక ఇప్పుడు కులగజ్జి అయిన ఉండు కాంగ్రెస్ నుంచి,
నీలం మధు.
నీలమ్మ కులగజ్జి కులగజ్జి అని ఉండు. ఆయన ఏం ఆయన కులం తప్ప ఏం తెలియదు. ఆయన ఎప్పుడు వచ్చిన నాలుగు వచ్చిన నాలుగు నెలలలో నాలుగు పార్టీలు మారిండు, బీఎస్పీ, బీఆర్ఎస్, బీఎస్పీ, కాంగ్రెస్. ఆయన ఇప్పుడు ఇప్పుడు గెలిచినాక ఏడ అంటే పార్టీలు మారినోడు పని చేస్తాడండి. ఆయనకు ఒక పటాన్చెరులో తప్ప ఇక్కడ లేదు. పటాన్చెరులో కూడా పటాన్చెరు ప్రజలకి తెలుసు ఆయన, మాకైతే నీలమ్మది అంటే కూడా ఎవరు తెలియదు. మళ్ళీ ఇంకోటి ఇక్కడ పరిచయం లేదు, మళ్ళీ వాళ్ళ దానిలో వాళ్ళకే సానుకూలత అంటే వాళ్ళ దానిలో వాళ్ళకి వ్యతిరేకత ఎక్కువ ఉంది.
ఇక్కడ పరిచయం లేదంటారు.
ఇంకోటి చిన్న విషయం చెప్పాలనుకున్నాను, ఏమందంటే వెంకటరామరెడ్డికి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వాళ్ళ రిలేషన్షిప్స్ ఉన్నాయి.
ఓకే, సో ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి రెవెన్యూ మంత్రి.
మా పొంగులేటి శ్రీనివాస్కి రెవెన్యూ మంత్రులు కాబట్టి వీళ్ళు కుమ్మక్కయ్యారు ఇద్దరు, కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యారు. నీలం మధుకు అర్థమవుతలేదు ఇంకా, నీలం మధుని ఆల్రెడీ తొక్కేసిరు. మేము మేమనుకున్నామంటే నీలం మధు అసలు పోటీలో లేరనుకుంటున్నాం మేము ఇప్పటికి కూడా. ఎందుకంటే కులగజ్జి ఒకటి, వీళ్ళిద్దరు దోస్తులు, అంటే ఇద్దరి
అంటే మెదక్ పార్లమెంటులో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తుందా?
బిఎస్ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తుందండి.
సో బీజేపీ అభ్యర్థి గెలుస్తారంటారు?
గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే గెలవనికి కూడా కారణాలు ఉన్నాయండి. రామ మందిరం ఒకటి, మోడీ ఆవా ఒకటి. ఎందుకంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఖచ్చితంగా దాదాపు యాభై శాతం ఓట్లతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అంటే బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నాడండి. మేము గజ్వేల్ నియోజకవర్గం అంటే మా గజ్వేల్ మా ప్రాంత ప్రజలు, మా గజ్వేల్ నియోజకవర్గ ప్రాంత ప్రజలు దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల ఓట్లు బీజేపీకి వేయబోతున్నామండి.
గజ్వేల్ నియోజకవర్గం కేసీఆర్కు బాగా పట్టున్నది. ఇక్కడ ప్రజలంతా కేసీఆర్ వైపే అంటారు. సో అలాంటి వాళ్ళు మరి బీజేపీకి ఓటేస్తారా?
ఓకేనండి, మీరు అడిగిన క్వశ్చన్ బాగుంది మేడం. అయితే కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు గెలిపిస్తాయని మొన్న ఎలక్షన్లో పోయిరు. ఏమైందండి, కారు పంక్చర్ అయింది. ఇప్పుడు కూడా సేమ్, వాళ్ళు ఒక్కడు గెలుచుడు కూడా కష్టమేనండి, ఒక్క సీటు గెలుచుడు కష్టం. ఎందుకంటే కుటుంబ పాలన. ఎందుకంటే మీరు చూస్తున్నారు అదేదో ఫోన్ ట్యాపింగ్ అట, అంటే బిడ్డ ఎవరితోనూ మాట్లాడుతూ విన్నాడు, కోడలు ఎవరితోనూ మాట్లాడుతున్నాడు. అలాంటి దుర్మార్గునికి మాత్రం ఓట్లు లేరండి. బీఆర్ఎస్ పార్టీ ఖతమైంది, తెలంగాణలో ఖతమైంది, మా గజ్వేల్లో కూడా ఖతమైంది. గుర్తుంచుకోండి, మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో ఈటల రాజేందర్ గారు వచ్చారు. కేసీఆర్ ఏమన్నారంటే నేను లక్ష మెజార్టీతో గెలుస్తానని చెప్పిండు. ఏమైందండి, నలభై వేల మెజార్టీ వచ్చిందని. అంటే రాను రాను కేసీఆర్ పతనం మొదలైంది. దుబ్బాకలో పతనం స్టార్ట్ అయ్యి, అంటే ఫస్ట్ దుబ్బాకలో స్టార్ట్ అయ్యి ఆ విధంగా మన జిహెచ్ఎంసీ ఎలక్షన్ మొదలుకొని రాను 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 కేసీఆర్ పతనం మొదలై ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితం చేసిర్రు. ఇప్పుడు ఏదో బస్ యాత్ర పెట్టిండు. ఆ బస్ యాత్ర ఎందుకు పెట్టిండంటే ఇక నేను ఇంట్లోంటే ఈ ఎంపీ ఒక ఎంపీ స్థానం కూడా గెలుస్తున్నా గెలవనా అని ఈ విధంగా తిరుగుతున్నా, గెలుస్తున్నామని తిరుగుతున్నా అంతేగాని కేసీఆర్తో జరిగేది ఏం లేదు. కేసీఆర్ని అసలు పట్ కేసీఆర్ కంపల్సరీ రాబోయే రోజుల్లో మాకున్నంత సమాచార సమాచారం మేరకు కేసీఆర్ తీహార్ చేరుకోవడం అయితే ఖాయం.